కాంత వంటగదిలో సంతోషంగా భోజనం వండుతూ ఉంటుంది. నిజానికి కాంతాకి తెలియదు అదే తనకి చివరి సంతోషకరమైన రోజని. కాంత భర్త రంగా ఇంటి బయట సైకిల్ రిపేర్ చేస్తూ పనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. వీరి కూతురు శ్వేత గదిలో చదువుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కాంత తన భర్తకి కావలసిన మధ్యాహ్న భోజనం తీసుకొని బయటికి వస్తుంది.
ఇదిగోండి మధ్యాహ్న క్యారేజ్ తీసుకొచ్చాను. ఏంటో మీరొక్కరే ఇలా కష్టపడడం చూడలేకపోతున్నా. నేను ఇంట్లో ఉండి ఏం చేయాలండి? నేను కూడా ఏదైనా పని చూసుకుంటా అంటే వినరు.
అబ్బా, నీకు ఇంట్లోనే బోలెడు పనులుంటాయి. ఇంకా బయటికి వెళ్ళి ఏం పని చేస్తావు చెప్పు? పైగా అసలే నీకు కాళ్ళ నొప్పులు, అనారోగ్య సమస్యలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. నేనొక్కడిని సరిపోనా?
రోజు రోజుకి ఇంటి ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయండి. పైగా శ్వేతకి పరీక్షలు దగ్గరికొచ్చాయి. తన బడి ఫీజు కూడా కట్టాలి. ఇంకా మనం ఇద్దరికి అప్పులు కూడా బాకీ ఉన్నాం. ఇవన్నీ ఖర్చులు ఎలా తీరుతాయండి మీ ఒక్కడితో?
ఆహా, అవేమీ పెద్ద ఖర్చులు కావులే. నేను రెండు నెలలు గట్టిగా కష్టపడితే అన్నీ తీరిపోతాయి. నీకు ఇంట్లోనే ఎన్నో పనులుంటాయి. మళ్ళీ బయటి పనులు చేసి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావా?
అబ్బా సరేలేండి, ఎప్పుడు అడిగినా మీరు ఇలాగే మాట్లాడతారు కదా. తీసుకోండి, సమయం ఆలస్యమైతుంది, ఇక వెళ్ళండి.
రంగా ఆ రోజు పనికి వెళ్ళిపోతాడు. రంగా పనికి వెళ్ళిన కాసేపటికి వారింటి ముందు కాసిన కాకరకాయలని కోస్తూ ఉంటుంది కాంతమ్మ. అదే సమయంలో గదిలో చదువుకుంటున్న శ్వేతకి ఫోన్ రింగ్ అవ్వడం కనిపిస్తుంది. శ్వేత రింగ్ అవుతున్న ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మగారి వద్దకు వెళ్ళి ఇస్తుంది.
అమ్మా, ఇదిగో అమ్మా, ఎవరో ఫోన్ చేశారు.
ఫోన్ తీసుకున్న కాంతమ్మ భయపడుతూ కంగారు కంగారుగా వింటూ ఉంటుంది. ఫోన్ మాట్లాడుతూ ఎంతో భయానికి లోనవుతుంది.
హా, ఎక్కడండి? అలాగే వెంటనే బయలుదేరి వస్తానండి. అమ్మ శ్వేత, నీవు ఇంట్లోకి వెళ్ళమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
ఫోన్ మాట్లాడగానే కాంత వెంటనే కంగారు పడుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. విషయం ఏంటంటే పనికి వెళ్తున్న రంగా కాసేపటికే చెట్టుకు గుద్దుకొని ప్రమాదవశాత్తు పడిపోతాడు. తలకి, చేతులకి, కాళ్ళకి తీవ్రమైన గాయాలవుతాయి. రంగాని గుర్తించిన స్థానికులు కాంతాకి ఫోన్ చేసి చెప్తారు.
లేవండి, ఇలా ఎలా పడిపోయారండి? అయ్యో చాలా రక్తం పోతుంది, లేవండి, తొందరగా లేవండి.
స్థానికుల సహాయంతో కాసేపటికి హాస్పిటల్కి చేరుస్తుంది. రంగాను పూర్తిగా పరీక్షించిన వైద్యుడు గాయాలైన చోట కట్లు కడతాడు. కానీ తలకి తీవ్రమైన గాయం అవ్వడంతో రంగా స్పృహలోకి రాలేడు.
చూడండి, తలకి తీవ్రమైన గాయమైంది కాబట్టి ఎప్పుడు స్పృహలోకి వస్తారో చెప్పలేము. నెలలు పట్టొచ్చు, వారాలు పట్టొచ్చు. అప్పటి వరకు మీ ఇంటికి తీసుకెళ్ళండి. కానీ కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. వారం వారం వైద్యం అందించాల్సి ఉంటుంది.
ప్రస్తుతానికి తన వద్ద ఉన్న డబ్బంతా హాస్పిటల్లో కట్టేసి రంగాను ఇంటికి తీసుకొస్తుంది. అలా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్న రంగాను చూస్తూ తన భార్య కాంత, తన కూతురు శ్వేత ఎంతో బాధపడిపోతారు.
అమ్మా, అసలు నాన్నకేమైందమ్మా? ఎందుకు లేవలేకపోతున్నాడు? తలకి కాళ్ళకి ఆ గాయాలేంటమ్మా? ఏమైందమ్మా అసలు నాన్నకి?
అమ్మ శ్వేత, నాన్న సైకిల్ పై నుంచి వెళ్తుండగా కింద పడి చిన్న గాయాలయ్యాయమ్మా. ఏం కాదు, కొన్ని రోజులు ఈ గదిలోనే విశ్రాంతి తీసుకుంటారు. నీకు ఎగ్జామ్స్ ఉన్నాయన్నావు కదమ్మా, చదువుకోపు.
కాంత స్నానం చేసి బయట కూర్చొని ఒంటరిగా బాధపడుతుంటుంది. తన భర్తని ఎలా కాపాడుకోవాలో అర్థం కాదు. ఉన్న డబ్బంతా హాస్పిటల్లోనే కట్టేసింది. ఇక తన వద్ద చిల్లి గవ్వ కూడా లేదు. కాంత అలా బాధపడుతూ ఉండగా ఆమె వద్దకి ఇద్దరు మహిళలు వస్తారు. వారి పేర్లు దీప మరియు సీత. గతంలో వీరి వద్ద రంగయ్య అప్పు తీసుకుంటాడు.
కాంత, నీ భర్తకి యాక్సిడెంట్ అయిందని విన్నాను. కోమాలోకి కూడా వెళ్ళిపోయాడంట కదా. ఎప్పుడు స్పృహలోకి వస్తాడో కూడా తెలియదంట కదా. అయ్యో పాపం, పలకరించి పోదామని వచ్చాము. అవును దీప, అదే బాధలో ఉన్నాను. సరైన వైద్యం అందిస్తే తొందరగా కోలుకుంటాడంట. అవునా? అదే నిన్ను పలకరించి అలాగే మీరు మాకు డబ్బులు ఇవ్వాలనే విషయాన్ని గుర్తు చేసి పోదామని వచ్చాము. ఈ పది రోజుల్లో ఇవ్వగలవా కాంత? దీప, ఇంత కఠిన సమయంలో నేను డబ్బెక్కడి నుంచి తేయగలను? కొన్నాళ్ళు ఆగాలి కదా. మీకు మా పరిస్థితులు తెలుసు కదా. ఇక నీకు డబ్బెక్కడి నుంచి వస్తుంది చెప్పు. కాబట్టి నేను ఒక సలహా ఇస్తాను. ఈ ఇల్లు అమ్మేసి ఆ డబ్బుతో నీ భర్తని కాపాడుకోవచ్చు, అలాగే మా అప్పు కూడా తీర్చవచ్చు. ఆలోచించు మరి. పది రోజుల్లో వస్తాము.
అలా చెప్పి వారు వెళ్ళిపోతారు. కాంతాకి మాత్రం ఇల్లు అమ్మడం అస్సలు ఇష్టం లేదు. తనకి ఆ ఇల్లంటే ప్రాణం. ఇక డబ్బు ఎలా సంపాదించాలో ఆలోచనలో పడుతుంది. ఇక లోపల తన భర్త వద్దకు వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే వారి కూతురు శ్వేత వస్తుంది.
అమ్మా, నెక్స్ట్ వీక్ లోపు స్కూల్ ఫీజు మొత్తం కట్టకపోతే స్కూల్లో ఎగ్జామ్స్ రాయనివ్వరంటమ్మా. ఈరోజు సార్ గారు మరీ మరీ చెప్పారు.
అమ్మ శ్వేత, నీవు ఆ విషయం గురించి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నీ స్కూల్ ఫీజు మొత్తం కట్టేస్తాను. సరే, ఇక చదువుకోపో అమ్మ, నువ్వేమీ భయపడకు.
ఇలా అన్నీ ఒకేసారి వచ్చాయేంటండి? ఒకవైపు మిమ్మల్ని కాపాడుకోవాలి, మరొక వైపు శ్వేత చదువు, ఇంకోవైపు ఇంటికున్న అప్పులు. చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. కానీ ఈ కష్ట సమయంలో ఇక నేను ధైర్యంగా ఉండాలండి. మీరు చేసిన కష్టాన్ని అంతకు రెండింతలు నేను కష్టపడాల్సిన సమయం వచ్చింది. నేను మీతో ఎప్పుడూ అంటుండేదాన్ని నేను కూడా పని చేస్తానని. ఆ సమయం ఇప్పుడు రానే వచ్చింది. నేనేంటో చూపించాలండి.
ఇక తెల్లవారగానే కాంత తనకేదైనా పని ఉంటే కల్పించమని ఎంతోమంది వ్యక్తులని కలుస్తుంది. చిన్న షాపు యజమానులు, పెద్ద షాపు యజమానులు, అలాగే హోటళ్ళ యజమానులను కలుస్తుంది. కానీ ఒక్కరు కూడా కాంతాకి పని ఇవ్వరు. ఇక నిరాశతో ఇంటికి చేరుకున్న కాంతాకి తన ఇంటి ముందు చెట్టు నిండా కాసిన కాకరకాయలను చూసి ఒక ఆలోచన వస్తుంది.
ప్రస్తుతానికైతే నాకు ఏ పని దొరకలేదు. ఇంటి ముందు ఇన్ని కాకరకాయలున్నాయి. అసలు వీటిని ఎందుకు వృధా చేయాలి? నేను వీటిని ఎందుకు వీధిలో అమ్మకూడదు?
అలా అనుకొని వెంటనే ఆ చెట్టుకు ఉన్న కొన్ని కాకరకాయలు కోసి సంతలో అమ్మడానికి బయలుదేరుతుంది. కానీ సాయంకాలం అయ్యే సమయానికి కూడా కాంతా కాకరకాయలు ఒక్కరు కూడా కొనరు. కాంత అటువైపుగా చూడగా తనకు ఒక దృశ్యం కనిపిస్తుంది. అదే మిర్చి వ్యాపారి బండి. కాంతాకి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. అదే కాకరకాయ బజ్జీలు. మరుసటి రోజు కాంత వెంటనే వారింట్లో ఉన్న కాకరకాయలన్నీ తెంపి వాటితో బజ్జీలు చేస్తుంది. వాటిని మార్కెట్లో అమ్మాలనుకుంటుంది. మిర్చి బజ్జీ వ్యాపారిని చూసి ఈ ఆలోచన వస్తుంది.
రండి, కాకరకాయ బజ్జీలు ఇక్కడ అమ్మబడును. రుచికి ఆరోగ్యానికి ఎంతో మేలైనవి, ఎంతో వినూత్నమైనవి. మీరు ఎక్కడ కూడా ఇలాంటివి తిని ఉండరు. రండి.
ఇలా సంతలో చిన్న బండి పెట్టి అటుగా వెళ్ళే వారిని ఆకర్షించసాగింది. నిజానికి కాకరకాయ బజ్జీలనేవి ఎప్పుడూ వినని పదార్థం.
ఏంటి కాకరకాయ బజ్జీలా? నేను ఎప్పుడూ వినలేదే. వినడానికి చాలా కొత్తగా ఉంది. ఏంటమ్మా చేదుగా ఉండవా బజ్జీలు? ఏది కొన్నివ్వు చూస్తాను.
ఏమీ చేదుగా ఉండవు పెద్దమ్మ, మీరే తిని చూడండి.
ఇక ఆ పెద్దమ్మ బజ్జీలు కొనుక్కొని తింటుంది. ఆ పెద్దమ్మకి ఆ కాకరకాయ బజ్జీలు చాలా రుచిగా అనిపిస్తాయి.
ఇదిగో అమ్మ డబ్బు తీసుకో. పది రూపాయలు ఎక్కువే ఇస్తున్నాను. చాలా అమోఘంగా అద్భుతమైన రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి కాకరకాయ బజ్జీలు. ప్రతిరోజు వచ్చి తింటాను.
ఇలా ఒక్కొక్కరిగా వచ్చి కాంతా వద్ద కాకరకాయ బజ్జీలు కొనుక్కొని తింటారు. తిన్న ప్రతి ఒక్కరికి ఆ బజ్జీల రుచి బాగా నచ్చుతుంది. సాయంకాలం పూర్తయ్యే నాటికి కాంతా వద్ద దాదాపు పూర్తిగా అయిపోతాయి.
ఈరోజు నేను రెండు వందల రూపాయలు సంపాదించానండి. ఇవేమీ మన కష్టాల్ని తీర్చలేకపోవచ్చు, కానీ ఇవి నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చాయి. నేను ముందుకు వెళ్ళడానికి నాకు బాగా తోడ్పడతాయి. మిమ్మల్ని కాపాడుకోవాలి, శ్వేత ఫీజులు కట్టాలి.
ఆ ఉత్సాహంతో కాంత మరుసటి రోజు అధిక మొత్తంలో కాకరకాయ బజ్జీలు చేస్తుంది. వాటిని కూడా మునపటిలాగానే వీధిలో అమ్మాలనుకుంటుంది. ఇంతలోనే కాంత ఇంటి ముందుకి ఎవరో ఉన్నతమైన వ్యక్తి వచ్చి బయట నుంచి కేకలు వేస్తూ ఉంటాడు.
ఎవరండి మీరు? మా ఇంటికి ఎందుకు వచ్చారు? బహుశా దారి తప్పి వచ్చారనుకుంటా.
లేదమ్మా, నిన్న మీ వద్ద కాకరకాయ బజ్జీలు తిన్నాను. అద్భుతమైన రుచిగా ఉన్నాయి. నేను పెద్ద పెద్ద హోటల్స్ నడిపిస్తుంటాను. మా హోటల్స్కి మీ కాకరకాయ బజ్జీలు కావాలి. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్తాను. మీరు ఎన్ని చేయగలిగితే అన్ని మాతో పంపించండి.
అయ్యో, మీలాంటి పెద్దవారు ఇంటికొచ్చి అడిగితే నేను కాదనగలనా? అంతకంటే సంతోషం నాకేదైనా ఉంటుందా? నేను సంతలో అమ్మాల్సిన అవసరం లేకుండా మీరే తీసుకెళ్తా అంటున్నారు.
సరే, సంతోషం. ఈ రోజేమైనా చేసిన ఉంటే నాకు ఇవ్వు. కానీ ప్రతిరోజు మా హోటల్ మనుషులు వస్తారు, వారితో పంపించు.
ఆ హోటల్ యజమాని ఆ రోజుకి కాంత చేసిన బజ్జీలన్నీ తానే కొనుక్కుంటాడు. వెంటనే డబ్బు చెల్లించి ప్రతిరోజు తన హోటల్కి కాకరకాయ బజ్జీలు పంపించమని చెప్తాడు. కాకరకాయ బజ్జీల వ్యాపారం ద్వారా బాగా డబ్బు సంపాదిస్తుంది కాంత. ఇక తన భర్తకి వైద్యం అందించే డబ్బు తన చేతిలో ఉంటుంది. అలాగే వారికి అప్పు ఇచ్చిన దీప, సీతలకు కూడా డబ్బు తిరిగి చెల్లించడానికి వెళ్తుంది.
హే దీపా, సీత, నేను మీకోసమే బయలుదేరొస్తున్నాను. అంతలో మీరే ఎదురుపడ్డారు. మీ డబ్బు తిరిగి చెల్లిద్దామని వస్తున్నాను. కాంత, నీ ముందు మేము సిగ్గుపడాలి. నిన్ను కష్ట సమయాల్లో వచ్చి ఇబ్బంది పెట్టాము. నీ ఇల్లు అమ్ముకోమని ఎగతాళి చేశాము. కానీ నీవు ఒంటరిగా తెలివిగా వ్యాపారం మొదలుపెట్టి ధనవంతురాలయ్యావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్. నేను ఎంత డబ్బు సంపాదించి ఏం దీపా, నా భర్త ఇంకా స్పృహలోకే రాలేదు. నా బాధ ఏమాత్రం తగ్గలేదు. క్షణక్షణం బాధపడుతూనే ఉన్నాను. సరే, మీ ఇంటికి పదండి, డబ్బిచ్చేసి తిరిగి వెళ్తాను.
కాంత వారికి డబ్బు ఇచ్చేసి ఇంటికి తిరిగి బయలుదేరుతుంది. ఈలోగా రంగా స్పృహలోకి వచ్చి శ్వేతతో మాట్లాడుతూ ఉంటాడు.
మీరు లేచారా అండి? అయ్యో, నాకు ఇప్పుడే చాలా సంతోషంగా ఉంది.
రా కాంత, నాకిప్పుడే చాలా గర్వంగా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు నాకేమైంది, నువ్వెన్ని కష్టాలు పడ్డావు, నీవు ఏం సాధించావనేది శ్వేత చెప్తుంది.
నేనెన్ని కష్టాలు పడ్డా ఏం సాధించానో కానీ నా ప్రాణమైతే మీరు పడగానే పోయిందండి. ఇప్పుడే మళ్ళీ తిరిగొచ్చింది.